అదృశ్య దేవుని స్వరూపి సర్వసృష్టికి ఆది సంభూతుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. యాకోబు పత్రికలోకి వెళ్తే వాక్యం గురించి అక్కడ ఒక మాట రాయబడుతుంది. మీ ఆత్మలను రక్షించే శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అంటే ఆత్మలను రక్షించే వాక్యం. ఎవరి ఆత్మలను? మనుషుల ఆత్మలను రక్షించే వాక్యం. దేవుడు ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ, పంచభూతాలు ఆత్మలు, అవునా? అన్నిటిలోనూ కూడా ప్రాణం ఉంది, ఆత్మ ఉంది, ఆత్మ ఉందని కూడా కొంతమంది వాదిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఆత్మలను రక్షించే వాక్యం, ఆత్మలను రక్షించే వాక్యం అన్నారు. ఎంతకీ ఎవరి ఆత్మను రక్షించే వాక్యం అనే ప్రశ్న వచ్చింది అనుకో, అవునా? మనుషులు ఆత్మలను, మానవ శరీరాలను జీవింపజేస్తున్న ఆత్మలను రక్షించే వాక్యము అది. అంటే యేసు ప్రభువుని నమ్మినప్పటి నుంచి ఎన్నిసార్లు ఆత్మను రక్షించే వాక్యం విన్నాము అని అంటే వారానికి కనీసం ఒక్కసారి మించి రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు వారంలోని ఒక్క టైం మించి అనేక టైములను వాక్యం వింటున్నాం. సేవకుల ద్వారా, సువార్థికుల ద్వారా, క్రైస్తవుల ద్వారా, పబ్లిక్ స్పీకర్ల ద్వారా, దేవుని పిల్లల ద్వారా వాక్యం వింటున్నాం. ఆత్మలను రక్షించే వాక్యం ఎప్పటి నుంచో వింటున్నాం. మార్పు వచ్చిందా? క్రైస్తవులకు మారు మనసు వచ్చిందా? పరలోకం వెళ్ళే వాక్యం అంటాం. వాక్యం గురించి చాలా మాటలు రాయబడ్డాయా? నీ వాక్యము నా పాదములకు దీపం, నా తోవకి వెలుగు. నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం.
తొమ్మిదో వచనం. యవ్వనస్తులు
యవ్వనులు యవ్వనములో ఉన్నవారు
దేని దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు?
దేని చేత తన నడతలను తమ నడతలను శుద్ధిపరుచుకుందురు?
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా
నీ వాక్యమును బట్టి వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
చూచుకొనుట
అది వాక్యం గురించి చాలా మాటలు రాయబడ్డాయి. అంటే వాక్యం అనగానే ఏం గుర్తుకు రావాలి? మనుషుల నడతలను శుద్ధి చేసేది.
బాగు చేసేది. పాడైపోయిన మానవ నడతలను, మనుషుల నడతలను, యవ్వనుల నడతలను.
ఆలోచన.
ఇప్పుడు పాడైపోతున్నది మగోలే అని ఎక్కువ మంది అంటున్నారు. మీరు యూట్యూబ్లోకి, న్యూస్ ఛానల్లోకి వెళ్ళారనుకో, పాడైపోయిన జాబితాలో ఆడోళ్ళు కూడా ఉన్నారు.
మగాళ్ళు ఉన్నారు.
పాడైపోయిన జాబితాలో మగోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు. అలాగని పాడైపోయే జాబితాలో పెళ్ళి కాని వారే ఉన్నారు అని అనకూడదు. పెళ్ళి అయిపోయిన వాళ్ళు కూడా పాడైపోతున్నారు. అవునా? అంటే పాడైపోయే జాబితాలో, నడతలను శుద్ధి చేసుకోలేని జాబితాలో అందరున్నారా, కొందరే ఉన్నారా అని అంటే ఎక్కువ శాతము మానవ జీవితంలో పడిపోయే స్టేజు అనేది యవ్వన వయసు కాబట్టి దాని గురించి ప్రత్యేకించి మాట్లాడితే మంచిదని కీర్తనకారుడు మాట్లాడి ఉంటాడు. మీరు ఆదికాండంలోకి వెళ్ళారనుకో, వారి ఆలోచనలు బాల్యము నుండి చెడ్డవి అంటారు. నరుని ఆలోచనలు, మనుషుల ఆలోచనలు ఎప్పటి నుండి బాగులేవు? బాల్యము నుండి. అవునా? ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే మానవ నడతలను శుద్ధి చేసే వాక్యం ఎప్పటి నుంచి వింటున్నాం, ఎప్పటి నుంచి వినిపిస్తున్నారు?
బాల్యం నుంచి.
ఇంకా బాగా చెప్పాలంటే మన తరంలో ఉన్నాం కాబట్టి తల్లి కడుపులో మన బిడ్డ ఉన్నప్పుడు నుంచి వాక్యం వినిపిస్తున్నాం, అంతేనా? యేసుప్రభుని నమ్ముకున్నారు, పిల్లలు లేరని అడుగుతారు, దేవుడు పిల్లలు ఇస్తాడు. ఆ గర్భాన్ని తొమ్మిది నెలలు మోస్తారు. ఈ తొమ్మిది నెలలు మోసినప్పుడల్లా చర్చికి వస్తారు, వాక్యం వింటారు. అవునా? లోకంలో ఉన్న సోది అంత వింటారులేండి, లోకంలో ఉన్న సోది కబుర్లన్నీ వింటారు. ఆ కడుపులో ఉన్న పిల్లలకు కూడా వినిపిస్తారు. ఏ దేవుడు మందిరానికి వచ్చి దేవుని వాక్యం కూడా ఆమె వింటుంది, ఆమె గర్భంలో ఉన్న ఆ శిశువు, ఆ బిడ్డ కూడా వింటాడు. అంటే వాక్యం ఎప్పటి నుంచో వింటున్నాం. పోనీ అప్పటి నుంచి అనుకోవద్దు, దేవుణ్ణి నమ్ముకున్నాం, బాప్తీసం తీసుకున్నాం, రక్షణలోకి వచ్చాం, దేవుడి మందిరానికి వచ్చాం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాక్యం మనకి సేవకులు అందించి మనం వినంటే చాలా సంవత్సరాలు అవుతుందని మనం చెప్తాం. అంటే నడతలను శుద్ధి చేసే వాక్యం ఎప్పటి నుంచో వింటున్నాం, కానీ నడతలలో శుద్ధి వచ్చిందా? క్రైస్తవ నడతలలో, మానవ నడతలలో నడవడి బాగులేదని నడతలను శుద్ధి చేయడానికి దేవుడు దేన్ని పంపాడు? వాక్యాన్ని పంపాడట.
దేవుడు భయం లేదని నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఎనిమిదో వచనం.
నీవిచ్చిన వాక్యము
నీవిచ్చిన వాక్యము, దేవుడిచ్చిన వాక్యము మనుషులలో దేవుని భయము లేకన్నా బ్రతుకుతున్న మనుషులకు ఈ వాక్యమట భయాన్ని రప్పిస్తుందట, భయాన్ని పుట్టించును.
మనుషులలో నీ భయము పుట్టించుచున్నది.
మరలా చదువుకుందాం. నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయాన్ని పుట్టించుచున్నది.
నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయము పుట్టించుచున్నది.
అంటే భయము లేని మనుషులకు దైవ భీతిని రప్పించేదే వాక్యం. మరి అలాంటి వాక్యం ఎప్పటి నుంచి వింటున్నాం? ఎప్పటి నుంచో వింటున్నాం, అవునా? దేవుడు భయము, మనుషుల భయము, చట్టము భయము, పెద్దల భయము, తల్లిదండ్రుల భయము లేకన్నా బ్రతుకుతున్న మనుషులను సరైన మార్గంలో పెట్టే వాక్యం ఎప్పటి నుంచో వింటున్నాం. మార్పు వచ్చిందా? మారు మనసు వచ్చిందా క్రైస్తవులకు? మనుషులకు మార్పు వచ్చిందా? ఇప్పుడు సంఘాలలో చేయవలసిన బోధ ఇది కాపరులారా. యేసు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడే వారి జాబితాలో మన సంఘంలో ఎంతమంది ఉన్నారు? మనం మరణించిన వెంటనే నరకానికి వెళ్తున్నామా? పరలోకం అనే స్వర్గానికి వెళ్తున్నామా? నిత్య జీవానికి వెళ్ళిపోతున్నామా? నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోతున్నామా? నిత్య యాతనలోకి వెళ్ళిపోతున్నామా? ఎలా బ్రతుకుతున్నావు? నీ బ్రతుకును ఒకసారి చెక్ చేసుకో. నీ ప్రవర్తన గురించి ఆలోచించుకో. Please subscribe my YouTube channel. అందరికీ వందనాలు.